సార్, మీ ఫ్యాన్స్ ఎంత పాపులర్ అంటే ఇక్కడ
మేడం, వాళ్ళ అభిమానులుగా దేశభక్తులు, మీరు మాట్లాడండి.
నేను ఒక కథ చెప్తా. పవన్ పవన్ కల్యాణ్ గారి ఫ్యాన్స్ నేను కూడా. ఏంటంటే మీ ఫ్యాన్స్ నన్ను ఫస్ట్ ఇయర్ ఎంబీబీఎస్ చదివేటప్పుడు భయభ్రాంతం చేశారు సార్ మీ ఫ్యాన్స్. నేను అడిగిన మొట్టమొదటి నేను అడుగు పెట్టంగానే ర్యాగింగ్ అన్నమాట. సీనియర్స్ నీ ఫేవరెట్ హీరో ఎవరు అని అడిగారు. నేను గొప్పగా Pawan Kalyan గారు అని చెప్పాను. అనంగానే ఒక వంద మంది నా చుట్టూ ముట్టేశారు. ఎవరు ఏంటి అంటే మేము Pawan Kalyan గారి ఫ్యాన్స్, నువ్వేంటి అని నాతో గొడవ. అప్పటి నుంచి సంవత్సరం వరకు నేను మీ పేరు ఎత్తలేదు సార్. ఇది మీ ఫ్యాన్స్ యొక్క పవర్. అట్లాగే రాజకీయము నాయకులు అనే వాళ్ళు చాలా మంది వస్తారు, కానీ ఒక మంచి నాయకుడు రావాలంటే చాలా అదృష్టం ఉండాల ప్రజలకు. అలాంటి నాయకుడు, ప్రజల వెంట ఉండే నాయకుడు, ప్రజల కష్టాలు ఏంటో తెలిసే నాయకుడు మన ముందుకు వచ్చి మనకు వారం ముందే ఉగాది పండుగ ఇక్కడ జరుపుకుంటున్నామంటే ధన్యవాదాలు సార్.
అంటే నేను ఇందాక శబరి గారు మాట్లాడుతా మీ జన సైనికులు చాలా గట్టి వ్యక్తులు అంటుంటే, అంటే ఎంత గట్టి గట్టిదనం లేకపోతే వీర మహిళల్లో కానీ జన సైనికుల్లో కానీ, అంటే ఎప్పుడు కూడా గెలుపులో నేను మనుషుల్ని లెక్కించను. నేను మనుషుల్లో గెలుపుని విజయం డబ్బుని లెక్కించను. కానీ కష్ట సమయంలో నువ్వు ఎలాగున్నావు, కష్ట సమయంలో మీరు నిలబడ్డారు బలంగా, మమ్మల్ని అందరినీ నిలబెట్టారు. అంటే ఏం లేదు, అంటే రోడ్ల మీదకి ఇక్కడున్న వేదిక పైన నాయకులందరూ తెగించి రాగలరు, కానీ వెనక మీరుండి మీరు బలం ఇస్తే నూట డెబ్బై ఐదుకి మనం నూట అరవై నాలుగు సీట్లు కొట్టగలిగారు, ట్వంటీ వన్ పార్లమెంట్ సీట్లు. అంటే ఇది సామాన్యమైన విజయంగా దేశం తల తిప్పి చూసిన విజయం ఇది. అలాంటి విజయానికి మీలాంటి యువత కానీ మీలాంటి కమిటెడ్ వ్యక్తులు లేకపోయిన ఉంటే ఈ పాటికి ఇది సాధ్యమయ్యే పని కాదు. అంటే మీరు స్ఫూర్తి పొంది మాకు బలాన్ని ఇచ్చి, ఇప్పుడు నాలాంటి వాడు కూడా పోరాటం చేయగలరు, కానీ మీరు మా వెనక నడవకపోయి ఉంటే నాలాంటి వాడు కూడా ఏం చేయలేడు. అందుకని ఈ ఘన విజయం ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, ఆంధ్రప్రదేశ్ యువతకి, ఆంధ్రప్రదేశ్ మహిళలకి మీది విజయం అది.